జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలంగాణ
ఇంకోటి
మన రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగింది, ఇరవై ఐదు వరకు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులని గుర్తించడం లేదు. దానికి కేసీఆర్ ప్రభుత్వం పది పది సంవత్సరాలు నిర్లక్ష్యం చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దరిదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుండి తెలంగాణ ఉద్యమకారులకు రెండు రెండు ఇరవై వందల గజాల జాగా, ఇండ్లు, అదేవిధంగా పెన్షన్ ఏర్పాటు చేస్తారని ఇంతవరకు దాన్ని ఊసేత్తడం లేదు. మరి దీనికి గవర్నమెంట్కు అల్టిమేటం చేస్తున్నాము. తెలంగాణ ఉద్యమం ఉద్యమకారులమంతా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఇరవై ఎనిమిది తారీఖు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమకారులతో సమావేశం ఏర్పాటు చేసి సీఎం మన హక్కులను సాధించుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకు మరి ఇలాంటి ఇప్పటి వరకు ఎలాంటి సౌకర్యాలు ఇవ్వడం లేదు. మరి అదేవిధంగా ప్రతి తెలంగాణ ఉద్యమకారునికి పెన్షన్ రావాలి, మరి సొంత ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, అదేవిధంగా రెండు వందల ప్రతి నెల ఐ ఆరు వేల పెన్షన్ ఇవ్వాలి, తెలంగాణ ఉద్యోగకారులకు ఐడెంటిటీ కార్డు, హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలని కోరుతున్నాము. మరి తెలంగాణ జేఏసీ తరఫున, తెలంగాణ టీయూ జేఏసీ తరఫున చాలా ఉధృతం చేద్దాము. ఇది ఒక ఇక్కడికే కాకుండా ప్రతి జిల్లా వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల వ్యాప్తంగా దీన్ని తీసుకొచ్చి ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ ఉద్యమకారులు ఐక్యంగా రావాలని కోరుతున్నాము. ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారుడు ఈ టీయూ జేఏసీకి సహకరించి వాళ్ళు మాతో నడవాలని కోరుతున్నాము. దీనికి అన్నగారు Dholak yadagiri గారు, మరి అదేవిధంగా భోగే పద్మ గారు నాయకత్వం వహిస్తున్నారు. వాళ్ళ నాయకత్వానికి మనము ఎన్నుకుండి నడిపించాలని కోరుతున్నాము. ముఖ్యంగా మిత్రులందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్.
జోహర్ తెలంగాణ అమర వీరులకి.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలని, సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల హక్కులని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, సాధించుకుందాం, సాధిద్దాం.
తక్షణమే ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీలని, తక్షణమే ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీలని, ఉద్యమకారులకు కళాకారులకు ఇస్తున్న రెండు వందల యాభై గజాల ప్లాటుని, ఉద్యమకారులు కళాకారులకు రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తున్న ప్రభుత్వం.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. ఇవ్వాలి, ఇవ్వాలి, వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి.
ప్రియమైన అన్న కొంచెం దగ్గరకు వచ్చింది. ప్రియమైన తెలంగాణ ప్రజలారా, తెలంగాణ సాధన కోసం ఎన్నో అవస్థలు పడి ఎన్నో ఉద్యమాలు, రైలు రోకోలు, రాస్తా రోకోలు, వంటా వార్పులు, నిరాహార దీక్షలు, ఆమర దీక్షలు చేసి ఈ తెలంగాణను సాధించుకుంటే మళ్ళీ ఆ తెలంగాణ ఆనాడు గడిల పాలన అయిపోయింది, ఈనాడు రెడ్డిల పాలన అయిపోయినది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడిన వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళకి ఇంతవరకు కూడా తెలంగాణలో ఉన్న ఆ ఉద్యమకారులకి గౌరవం లేదు. అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణకు కూడా ఆత్మ గౌరవం లేకుండా పోయింది. కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నాడు హైదరాబాదు నడిగడ్డన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మధ్యాహ్నం రెండు గంటలకి జరగబోతున్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల గౌరవం, తెలంగాణ ఆత్మ గౌరవం, ఉద్యమ కళాకారుల ధూమ్ధాం బహిరంగ సభ జరగబోతా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమానికి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అన్ని రకాలుగా నష్టపోయి ఉన్నటువంటి ఉద్యమకారులు, కళాకారులు ప్రతి ఒక్కరు కూడా తన వంతుగా, మీ వంతుగా, మీకు మీరుగా స్వచ్ఛందంగా వచ్చి ఈ ఉద్యమాన్ని పాల్గొనాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మీ యొక్క బయోడేటాను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు మీ బయోడేటాతో పూర్తి సహాతో మీరందరూ ఆ రోజు వచ్చి ఇది తెలంగాణలో ఉన్న ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర టేబుల్ పైకి తీసుకుపోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం ఈ రాష్ట్ర మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఆయనకు మా యొక్క విన్నపం, మీరు ఇస్తానన్న ఆరు గ్యారంటీలు హామీలలో ఉద్యమకారులకు ఖచ్చితంగా ఇస్తానని చెప్పి ఇంతవరకు మీరు దాన్ని ఇవ్వకపోవడం మాకు బాధాకరంగా ఉన్నది. మీరు ఒక రకంగా ఉద్యమకారులను అవమానపరుస్తున్నారని మేము భావిస్తూ ఉన్నాం. మీరు ఖచ్చితంగా తక్షణమే ఈ డిమాండ్లను నెరవేర్చకపోతే తర్వాత తెలంగాణ కోసం ఏ విధంగా ఉద్యమాలు చేసినామో మళ్ళీ ఆ పోరాటాలకు దారి తీసేది మీరే కారకులు అవుతారని కోరుకుంటూ ఈ సభను విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. విజయవంతం చేద్దాం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే బహిరంగ సభని.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జోహర్ తెలంగాణ మన వీరులకు, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మన తెలంగాణకు సంబంధించి పోరాటాలు ఎన్నో జరుగుతున్నాయి. దానికోసం కళాకారులు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. అప్పుడు తెలంగాణకు సంబంధించిన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాలు తెలంగాణ రసమయి బాలకిషన్ కానీ కేసీఆర్కు సంబంధించిన హరీశ్వరరావు ఎవరైనా సరే ఏంటంటే వాళ్లకు తొత్తులు, వాళ్ళ వాళ్లకు అనుకూలంగా ఎవడైతే ఉంటారో వాళ్లకు మూడు వందల మంది, నాలుగు వందల మంది వాళ్ళకు సంబంధించిన కళాకారులకే వాళ్ళు ఆ కళాకారులకు గుర్తింపు లేని వాళ్ళకు కూడా వాళ్ళకు గుర్తింపు కార్డులు ఇచ్చిర్రు. అసలు నిజమైన దళితులు కళ కోసం, కళాకారుల కోసం కొట్లాడి తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిన వాళ్ళను అనగదొక్కుతారు ఇప్పటికి కూడా. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటినైనా గుర్తించి ఆరు గ్యారంటీలు అమలు చేసి కళాకారులకు రెండు వందల యాభై గజాల జాగా ఇస్తానని చెప్పేసి నిజంగా కళాకారుడు వాళ్ళకు సంబంధించిన ఆధారాలతో సహా ఉన్న వాళ్ళకే ఇవ్వండి.
ఎవరికి లేనప్పుడు మీరు ఇవ్వవలసిన అవసరం కూడా లేదని మేము చెప్పడం జరుగుతుంది. కళాకారుడిగా ఓ పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళను, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ గురించే మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తించి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇకనైనా ఆలోచించి దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కేసీఆర్ ఆ పది ఏళ్ళ అని ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ నేనే తెచ్చినట్టు, తెలంగాణ బెడ్రూమ్లు ఇస్తాను, ఇందిరమ్మ డబల్ బెడ్రూమ్ ఇస్తాను, ఎవరికి ఇవ్వలేవు నువ్వు. నువ్వు ఎవరికి ఇచ్చినావు? లక్కీ లాటరీ నీ ఎమ్మెల్యేలకు, నీ తొత్తులకు, నీ లీడర్లకు నువ్వు ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా వాళ్ళకి ఇచ్చినావు. లక్షలు రెండు లక్షలు ఇచ్చిన వాళ్ళకు కలెక్టర్ ఆఫీస్లో చుట్టూ తిరిగిర్రు వాళ్ళు, నేను కూడా తిరిగిన. అంటే ఇక్కడైనా గుర్తించి వాళ్ళందరినీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నా.